నమస్తే, నేను ఇందు. అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే బెంగళూరులో ఆయనని పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి వాళ్ళ మెజిస్ట్రేట్ ముందు కూడా హాజరుపరచనున్నారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అంకమ్మ చౌదరి గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్. సార్, మరి అక్రమ మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. సో బెంగళూరులో కూడా ఆయనని అదుపులోకి తీసుకున్నారు. సో దీనికి సంబంధించి వాళ్ళ మెజిస్ట్రేట్ ముందు కూడా ఆయనని హాజరుపరచనున్నారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
కర్ణాటక బోర్డర్ పరిసర ప్రాంతాల్లో అదుపులో తీసుకున్నారని మనకు తెలుస్తూ ఉంది. నెల్లూరు తీసుకుని వచ్చారు. వాళ్ళు విచారణ చేయాల్సింది చేస్తున్నారు. ఆయన ఎవరు సహకరించరు. ఇది మన అందరికీ తెలిసిన వాస్తవాలే. ఎవరు మేము తప్పు చేసామని ఒప్పుకోరు కదా. ఇప్పుడు ఆయన కూడా సహకరించట్లేదని తెలుస్తూ ఉంది. వైద్య పరీక్షలు నిర్వహించారు. న్యాయస్థానం ముందు తీసుకెళ్ళబోతున్నారు. మూడు పర్యాయాలు అతనికి సంబంధించి విచారణకు రమ్మని తాకీదులు అయితే ఇచ్చారు. లేఖలు అందజేశారు. అందుబాటులో లేడు. అందుబాటులో లేకుండా ఇతను అందుబాటులో లేడని చెప్పని పోలీసులు చెప్పంగానే నేను ఎక్కడికి పారిపోలేదు, నేను హైదరాబాద్లో ఉన్నాను, కుటుంబ సభ్యులతోటి ఉగాది చేసుకుంటున్నాను, నేను మళ్ళీ అధికారంలోకి మేము వస్తాము, ఏ పోలీసును వదిలిపెట్టము, బట్టలు ఓడదీస్తాము అని చెప్పని బేరాలు పలికినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి అక్కడి నుంచి కనపడకుండా 2 నెలలు అవుతుంది. రామారమి ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, ఎక్కడెక్కడ ఉన్నాడో తెలియదు, ఎన్ని ప్రదేశాలు మారాడో తెలియదు. మొత్తానికి సిట్ అధికారులు ఈరోజు అదుపులో తీసుకున్నారు. అంటే దీన్ని బట్టి మిగిలిన నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎన్నో రోజులు ఎక్కడికో పారిపోయి ఉండలేరు. మీరు ప్రజానాయకులు, ఓడిపోయిన ఇప్పుడు ప్రస్తుతం ఓడిపోవచ్చు, ప్రజల మధ్యలో ఉండి సమస్యల మీద పోరాడి ఒకవేళ మీ మీద అభియోగాలు వస్తే న్యాయస్థానాల ద్వారా వాటిని నిరూపించుకుంటే నిస్సందేహంగా కూడా మీరు ఇంకా మంచి ప్రజాదరణతోటి మెలగొచ్చు. గెలుపోటములనే దైవాధీనాలు, మీ చేతుల్లో లేవు. మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తూ ఉంటే గతంలో మీరు పలికిన బేరాలేంటి, మీ మీద వచ్చినటువంటి అభియోగాలు ఏంటి, ఇప్పుడు చూసుకుంటా ఉంటే ఆ క్వాజ్కి సంబంధించింది కావచ్చు, సిలికాన్ కావచ్చు, వీటికి కావచ్చు, మద్యం కుంభకోణంలో కావచ్చు, లేదంటే ఇసుక కుంభకోణంలో కావచ్చు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు గురించి విషయంలో కావచ్చు, ఇన్ని అభియోగాలు ఎదుర్కొంటున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. అలాగే వీటన్నిటికంటే కూడా ఈరోజు రకరకాలుగా మాట్లాడుతున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అమరావతి రైతులు దేవస్థానం నుంచి న్యాయస్థానం నుంచి దేవస్థానం అని చెప్పని తిరుమల తిరుపతి వెళ్ళాలని చెప్పని వాళ్ళు ప్రయాణం పెట్టుకున్న సందర్భంలో ఇతను ఆ జిల్లాలో అప్పుడు మంత్రి అయి ఉండి ఇతను చేసినటువంటి వాళ్ళకి ఎక్కడా కూడా భోజన వసతులు కావచ్చు, లేకపోతే విశ్రాంతి తీసుకునే విషయంలో కావచ్చు, కాలకృత్యాలు తీసుకునే విషయంలో కావచ్చు, ఎలాంటి అవకాశాలు లేకుండా చేయటం కోసం ఇతను చేసినవన్నీ ప్రపంచం మొత్తం చూసింది.
మరి అలాంటి వ్యక్తి ఈరోజు అన్ని బేరాలు పలికి ఈరోజు ఎక్కడికో వెళ్ళిపోయి పోలీసులు వెతికి పట్టుకోవాల్సిన స్థితిలో వచ్చాడు అంటే సగం నేరం అతను అంగీకరించినట్టే అక్కడ.
అవును అవును.
ఇప్పుడు పోలీసులు సహకరిస్తాడా సహకరించడా అనేది వేరే విషయం. ఇప్పుడు అతను సగం నేరాన్ని అంగీకరించాడు కాబట్టి ఇప్పుడు న్యాయస్థానం ముందు విషయాలన్నీ చెప్తారు. 3 పర్యాయాలు ఇట్లా నోటీసుల విషయాలు న్యాయస్థానానికి కూడా తెలుసు కాబట్టి దీని మీద వాళ్ళు కూడా కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారని అయితే నేనైతే భావిస్తున్నా.
ఓకే.
మిగిలిన వల్లభనేని వంశీ కావచ్చు, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో కాకాని గోవర్ధన్ రెడ్డిది అంతకంటే విభిన్నంగా అయితే ఉండదు.
అవును అవును అవును.
కొన్ని వేల కోట్ల రూపాయల సంపద, ప్రజా సంపద, ప్రభుత్వ సంపదని అతను తన ఇష్టారీతిగా తను అది ఎవరికి అందజేశాడనేది వేరే విషయం, తన ఆధ్వర్యంలో జరిపాడనేది సాక్ష్యాధారాలన్నీ ఉన్నాయి. తన మీద నేరాలకు సంబంధించినటువంటిది న్యాయస్థానం మామూలుగా వాళ్ళ న్యాయస్థానం దగ్గర అట్లాగే బీరువాలో దాచిపెట్టిన దాంట్లో అతనికి సంబంధించిన ఫైలు మాత్రమే మాయమైంది. అది కూడా కుక్కలు దొరుకుతూ ఉంటే దొంగలు ఇక్కడికి వచ్చారని, ఇక్కడికి వచ్చినప్పుడు తలుపులు తెరిచి ఉండయని, ఆ తలుపులు తెరిచి లోనకెళ్తే ఆ బీరువా తలుపు మాత్రమే తెలుసుందని, ఆ ఒక్క ఫైలు మాత్రమే కనపడిందని అప్పటి ఎస్పీ గారు చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఎస్పీ గారు చెప్పడం కూడా జరిగింది.
ఓకే.
మరి దీన్ని దృష్టిలో పెట్టుకుంటే వాస్తవాలన్నీ కనపడతానే ఉన్నాయి కదా.
అవును
ఇప్పుడు ఆ అధికారిని నాకు తెలిసినంత వరకు ఆ రోజు సహకరించినటువంటి అక్కడ పోలీసులు ఎవరైతే ఉన్నారో పోలీసు అధికారులు, తర్వాత అధికారులు, వీళ్ళందరినీ అలాగే అధికారుల్ని వాళ్ళను కూడా విచారించాలి ఇతనితో పాటు.
సార్. అవును.
ఎందుకంటే చాలా తీవ్రమైన నేరాలు, సహకరించడం అంటే మంచి పద్ధతి కాదు కాబట్టి అది వాళ్ళను కూడా వివరంగా అందరినీ విచారించేసి ఇందుట్లో ప్రభుత్వ ధనం, ప్రజల్ని వాళ్ళు చేసినటువంటి ఇబ్బందులు, వాళ్ళు ప్రజల యొక్క ఆస్తులు కూడా కొన్ని స్వాధీనం చేసుకున్నారనే అభిప్రాయం కూడా ఉంది.
అవును.
వీటన్నిటిని కూడా ఒక్కోటొక్కోటి బయటికి తీసుకొచ్చేసి అవన్నీ కూడా న్యాయస్థానంలో వాస్తవాలన్నీ వాళ్ళకు చూపించేసి వీళ్ళు చేసిన దానికి ఎంత అక్రమాలు చేశారో, ఎంత దోపిడీ చేశారో అది మొత్తం రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం మళ్ళీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాళ్ళ ఆస్తుల్ని వేలం వేసి కఠినమైన శిక్షలు ఇస్తే భవిష్యత్ తరాల వాళ్ళైనా ఒక గుణపాఠంగా తీసుకుంటారని అయితే మనం భావించాలి.
సార్ మరి ఇప్పుడు ఏ రకంగా చూడొచ్చు సార్ అంటే జగన్ అధికారాన్ని? అంటే ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ కేసు కానివ్వండి, అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి కేసు కానివ్వండి, వల్లభనేని వంశీ గారి కేసు కానివ్వండి, ఒక సంచలనం రేగిందని చెప్పొచ్చు. సో వీళ్ళ పరిపాలన ఏ రకంగా చూడొచ్చు అంటారు జగన్ గారిది?
వాళ్ళ పరిపాలన ప్రజలు చూశారు కాబట్టే కదా 11 స్థానాలు పరిమితం చేసింది.
ఇప్పుడు 151 స్థానాలు వచ్చినటువంటి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 175 స్థానాలకి ఒకవేళ ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసి ఉన్నట్టయితే ఒక 5-10 స్థానాలు తగ్గించేసి మళ్ళీ అధికారంలో కట్టబెట్టేవాళ్ళు.
అవును. అవును. అవును.
అలాంటి 151లో 140 స్థానాలని వాళ్ళు తీసేశారు అంటే వీళ్ళ మీద ఎంత తీవ్రమైన ఆగ్రహంతో ప్రజలు ఉన్నారు. వీళ్ళు చేసిన ఎన్నో తప్పుడు నిర్ణయాలని నిర్ణయానికి వచ్చిన తర్వాతే కదా వాళ్ళు ఈరోజు ఇంత కఠినమైన శిక్ష వాళ్ళకి వేశారు.
అవును. అవును.
ఆంధ్ర రాష్ట్ర ప్రజాస్వామ్యాన్ని వాళ్ళు మళ్ళీ తిరిగి కాపాడుకున్నారంటే ప్రజలు ప్రతిదీ నిశ్చితంగా గమనిస్తానే ఉన్నారు.
అవును.
ఏ ప్రభుత్వాలైనా దీన్ని బట్టి గుణపాఠం నేర్చుకోవాల్సిందంటే ప్రజాప్రతినిధులు ప్రజలతోటి మనం ఎలా ఉండాలా, ప్రభుత్వ ఆస్తుల్ని ప్రజల ఆస్తుల్ని మనం ఎలా కాపాడాలా, నిజంగానే ప్రజల కోసం ప్రజల కొరకు పనిచేస్తే ప్రజలు ఎలా స్వాగతిస్తారు అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే. సార్, ఇప్పుడు మన వల్లభనేని వంశీ గారి విషయం చూసుకుంటే మొన్న సెంచరీ కూడా కొట్టినట్టు తెలుస్తుంది ఆయన జైల్లో. అంటే సెంచరీ ఎట్ not out అంటూ 101 రోజులైతే ఆయన జైల్లో ఉన్నారు. సో మరి ఆయనకి ఒకవేళ బయటకు వస్తే గనక జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఆయన బయట పెడదామని అనుకుంటున్నట్టు తెలుస్తుంది. సో ఏమంటారు సార్ దీని గురించి?
ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చెప్పుకోవడానికి పనికి వస్తూ ఉంటాయి. వాళ్ళ మనుషులు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డిని దోషిగా చూపించాలనే ప్రయత్నం అయితే చేయట్లేదు. ఎందుకంటే అంతిమ లబ్ధిదారుడు ఆయనైనా కూడా ఇంకా అతని మీద భక్తి చూపిస్తున్నారు తప్ప అతని మీద విరక్తి కలిగిన వాడైతే విజయసాయి రెడ్డి లాగా బయటకు వచ్చేసి వాస్తవాలు చెప్పే పరిస్థితుల్లో ఎవరూ లేరు.
అవును. ఓకే.
కాబట్టి వీళ్ళు అది చెప్తారు, ఆ నాయకులు ఇది చెప్తారని మన ఊహాగానాలే తప్ప వాస్తవంగా కనపట్ల. ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా దానికి బాధ్యుడు ఎవరికైతే లబ్ధి చేకూరిందో, ఎవరికైతే ఈ ధనమంతా చేరిందో ప్రజల ధనం, ప్రభుత్వ ఆస్తుల్ని, ఈ వీళ్ళకి సంబంధించినటువంటిది అన్ని విషయాల్లో మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, గనులు కావచ్చు, వీటికి సంబంధించిన దాని వరకు చూసుకుంటా ఉంటే అవన్నీ కూడా లబ్ధి, అంతిమంగా లబ్ధి పొందింది ఎవరు, అంతిమంగా ఈ సంపద అంతా ఎవరి దగ్గర చేరింది అనేది అన్ని దారులు కూడా జగన్మోహన్ రెడ్డికి చూపిస్తున్నాయి.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఇలాంటి వ్యక్తులందరూ జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాస్తవాలు చెప్పి శిక్ష తప్పించుకోవాలనే ఆలోచన అయితే ఎవరూ చేయట్లేదు.
ఓకే సార్, నమస్తే.